ఇది నిర్భయ ఇది దేశంలో అన్నిటికన్నా ఘోరమైన రేప్ ఇది ఒక అమ్మాయి మీద మాత్రమే జరిగిన రేప్ కాదు డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్య పడుచు మీద రోజు జరుగుతున్న రేపు ప్రకృతి పర్యావరణం ప్రాణం మీద జరుగుతున్న రేపు ఈ రేపులో విక్టం ఒక్కరు కాదు మైకులు కెమెరాలు పట్టుకొని నుంచున్న మీరు అవి వింటూ చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఈ రేపులో శిక్షించాల్సిన నేరస్తులు నలుగురు కాదు ఒక సామ్రాజ్యమే ఉంది దిస్ ఇస్ మై వైఫ్ రాధిక ఆరు నెలలుగా క్యూర్ లేని ఒక నరాల జబ్బుతో సఫర్ అయింది ఈరోజు తన గుండె ఆగిపోయింది నా కోసం నా పిల్లల కోసం కొట్టుకున్న గుండె నేను ఆశ్రమ్ మెడికల్ కాలేజ్లో న్యూరాలజీ డాక్టర్గాను ప్రొఫెసర్గాను పనిచేస్తున్నాను కాలేజీలో చదువుతున్నప్పుడే నేను రాధిక లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవ్వరికీ అర్థం కానీ నరాల జబ్బుతో బాధపడుతున్న కేసెస్ కొన్ని ఫేస్ చేశాను నెల నెల పేషెంట్స్ కౌంట్ పెరుగుతూ వచ్చింది జిల్లాలో ఇప్పటికే మూడు వేల కేసెస్ రిజిస్టర్ అయ్యాయి నా వైఫ్ కూడా ఈ జబ్బుతో సిక్ అయినప్పుడే దాని గురించి ఒక క్లూ దొరికింది ఈ జబ్బు వచ్చిన పేషెంట్స్ అందరికీ ఒక కామన్ హ్యాబిట్ ఉంది రోజూ ఫిష్ తినటం ఆ ఫిష్ తెల్లరలో పెరిగి మత్స్యగంధ ఫిషరీస్ ద్వారా డిస్ట్రిబ్యూట్ అవుతుంది తెల్లెరులో ఎనభై శాతం ఫిష్ ట్యాంక్స్ మత్స్యగంధ ఫిషరీస్ లీజ్లో ఉన్నాయి మీట్ షాప్స్లో మిగిలిపోయిన వేస్ట్ని చనిపోయిన జంతువుల్ని ఒక కెమికల్లో కరిగించి చేపలకి ఆహారంగా వేస్తున్నారు చేపలు తొందరగా పెరిగి ఎక్కువ లాభాలు రావడం కోసం చేస్తున్న పనిది ముప్పై ఏళ్లుగా ఈ చెరువుల్లో చేపల్ని ఇలాగే పెంచుతున్నారు దీనివల్ల తెల్లెరు మొత్తం సీ లైస్ అనే బ్యాక్టీరియాతో నిండిపోయింది ఈ బ్యాక్టీరియా చెరువులో పెరిగే ప్రతి చేపలోనూ ఉంది చాలా వరకు మనం తినేలోపి ఈ బ్యాక్టీరియా చచ్చిపోతుంది కానీ కొన్ని రేర్ కేసెస్లో ఇటు స్టిల్ అలైవ్ డైరెక్ట్గా బ్రెయిన్ ని అటాక్ చేస్తుంది ఈ జబ్బు వచ్చిన ప్రతి పేషెంట్ బ్లడ్లోనూ ఈ బ్యాక్టీరియా ఉంది పక్షుల వలసలు తగ్గాయంటే పక్షులే కదా అని కొట్టిపారేశారు పక్షుల్ని బతికించలేని చెరువు మనుషుల్ని మాత్రం ఎలా బతికిస్తుంది చుట్టుపక్కల లక్షల ఎకరాల పొలాలు నాశనం అవ్వడానికి రైతుల ఆత్మహత్యలకి కూడా ఈ పొల్యూషనే కారణం పేరుకే మంచినీటి సరస్సు కానీ ఈ నీళ్లు తాగడానికి వాడకానికి పనికిరావు ఈ కొళ్ళు చుట్టూ ఉన్న కొన్ని లక్షల ప్రాణాలని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే ఇలా నెగ్లెక్ట్ చేస్తూ కూర్చోవడం ఒక జనసేటితో సమానం పద్దెనిమిది ఏళ్ళ వయసులో నుంచి వదులుకొని ఇండియాలో చదివి ఇక్కడే సెటిల్ అయ్యాడు ఈ రిపోర్ట్స్తో యాక్షన్ తీసుకోమని భారతీయతను మొహానికి పూసుకొని భారతదేశాన్ని భుజాల మీద మోస్తున్న మన ఆఫీషియల్స్ని కలిశాడు ఈ ఆరో ఇండియన్ వరుణ్ హ్యాండ్సన్ మన డీసీ గారిని కలిసాక తను కనిపించకుండా పోయాడు అదే డీసీ గారిని కలిసాక తన చెల్లి ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మైరా హ్యాండ్సమ్ తను కూడా కనిపించకుండా పోయింది సర్ నాట్ యూ టీ నేన్ చేశాను ఫై హెల్కెటర్కి ఇన్ఫార్మ్ చేశారు యూ ఆర్ట్ ఆ పోస్ట్ మ్యాన్ మీద రెత్ నాట్ ఆఫ్ పోస్ట్ మ్యాన్ బాధ్యత గల డీజీగా ఒక మారణ హోమ్ ఆర్కిచ్చే రెస్పాన్స్ ఇంతేనా సర్ ఆ రిపోర్ట్ బేస్లెస్ అని మన పబ్లిక్ హెల్త్ ఆఫీసర్ కౌంటర్ రిపోర్ట్ కూడా ఇచ్చారు సార్ సార్ అలా రిపోర్ట్ ఫేక్ చేయమని నన్ను అడిగింది కూడా డీసీ గారే అలా చేయమని నాకు కూడా బోత్ ఆర్ సస్పెండెడ్ ఎండ్ ఆర్ అండర్ ఇన్వెస్టిగేషన్ La privilegia è డార్విన్ ప్రపంచంలో బాపు హల్దాంకర్ ఒకటి బాపు గారు మా నాన్నకి ఇచ్చిన గిఫ్ట్ ఇంకోటి మా నాన్న నాకు ఇచ్చిన గిఫ్ట్ అంతకన్నా నా ప్రపంచంలో వాటికి వాల్యూ లేదు ప్లీజ్ చెప్పండి ప్రాణం పోసే అమ్మగా ఉంటూ ఇంత మరణాన్ని ఎలా కన్నారు ఫిలాసఫీ మాట్లాడటానికి వచ్చారా వేరే ప్రాబ్లం గురించి మాట్లాడటానికి వచ్చారా తెల్లేరు నుంచి తీసిన ప్రాణాన్ని తిరిగి తీసానా మరి పోయిన ప్రాణం తిరిగి రాదు కదా మీ గుప్పట్లోంచి వదిలేస్తే తెల్లేరు మళ్ళీ ప్రాణం పోసుకుంటుంది అది ప్రకృతికి శక్తి తెల్లేరు మీద రెండున్నర లక్షల మంది ఓటర్లు బ్రతుకుతున్నారు మరి వాళ్ళ ప్రాణాల సంగతి వాళ్ళు బ్రతుకు తిరుగు ప్రత్యామ్నాయం ఈ ప్రపోజల్ ఆపోజిషన్ గవర్నమెంట్ ఇది జరగలేదు ఇప్పుడు జరుగుతుంది అనుకుంటున్నారా అయితే ఎగ్జిక్యూటివ్ గా నా పర్ కాన్స్టిట్యూషన్ చట్టసభల ఆదేశాల మేరకే పని పనిచేయాలనే విషయం మర్చిపోయినట్టున్నావు కోరుకుంటారు <laughs> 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 రాష్ట్రంలో మొట్టమొదటి కోఆప్ సొసైటీని స్థాపించిన ఒక ఫ్రీడమ్ ఫైటర్ కదా అసలైన ప్రజాస్వామ్యం లోకల్ గవర్నెన్స్ లో ఉందని జనాలకి బోధిస్తూ వాళ్ల బ్రతుకులు బాగు చేస్తానని కమ్యూనిస్ట్ జంటా వేసుకుని బయలుదేరాడు విన్నదంతా విని ఎలక్షన్ కి ముందు ఆపోనెంట్స్ పెట్టే గడ్డి తిని ఐదు ఎలక్షన్స్ లో అతనికి డెపాజిట్ కూడా రాకుండా ఓడించారు అదే జనం ఎమర్జెన్సీని నెదిరిస్తూ పోలీస్ కాల్పుల్లో అల్లుడిని పోగొట్టుకున్నాడు పదమూడు నెలలు జైల్లో మా గిర్తిక్కులేని చావు చచ్చాడు ఆ వ్యక్తి పేరు హనుమంతరావు అతని కూతురి పేరు విశాఖవాణి తండ్రి శవాన్ని దహనం చేసినప్పుడు నింటూ గర్భిణి ఆ రోజు తన దహనం చేసింది తండ్రి శవాన్నే కాదు ఆ తండ్రి ద్వారా తనలో పేర్కొన్న పనికిరాని విలువల్ని చేతకాని తనాన్ని ఆ నిప్పుని గుండెలో పెట్టుకుని తండ్రిని ఓడించిన తంత్రాన్ని తన సొంతం చేసుకుని గెలుస్తూ బ్రతుకుతుంది ఈరోజు అంటే జనాన్ని మోసం చేస్తూ ఆ ఒక కార్టూనిస్ తన గీసిన చెత్త కార్టూన్ని ప్రింట్ చేయనన్న తమిళ ఎడిటర్ మీద కోపంతో బాంబే నుంచి సౌత్ ఇండియన్స్ ని తరిమి కొడుతూ ప్రజానాయకుడయ్యాడొకడు ఆ తర్వాత కొన్నేళ్లు నార్త్ ఇండియన్స్ ని తరిమి కొడుతూ రాజకీయ శక్తిగా ఎదిగాడు ఆ ఫ్యాసిస్ట్ ఫ్యామిలీ ఈ రోజు ఆ రాష్ట్రంలో రూలింగ్ పార్టీ మతం పేరుతో దేశాన్ని వేరు చేస్తూ రచ్చ చేసిన ప్రతి చవట ఒక నాయకుడు సబ్సిడీలతో సోమరితనాన్ని పెంచే ప్రతి పార్టీ ఒక రూలింగ్ పార్టీ అజ్ఞానం గూడు కట్టిన చోటే మోసం గుడ్లు పెడుతుంది కలెక్టర్ చావేంటో బ్రతకేంటో నువ్వు చెప్పిన ఆ చెవటలకి అర్థం కాదు నీ కళ్ళు చెడిపోయిన చెరువుని చూస్తున్నాయి నా కళ్ళు చెడిపోయిన సముద్రాన్ని చూస్తున్నాయి డార్విన్ చెప్పినట్టు కోతి నుంచి మనిషి ఇవాల్వ్ అయ్యాడు ఏ ప్రజాస్వామ్యంలోనైనా అట్ ఎనీ గివెన్ పాయింట్ ఆఫ్ టైం ఎనభై శాతం మంది ఓటర్లు ఇంకా కోతులే కానీ ఈ తెలివైన మైనారిటీకి ఆ తెలివి లేని కోతికి ఒకటే పవర్ ఓట్ అలాంటి వ్యవస్థ నుంచి ఏం పుడుతుంది అరాచకం తప్ప వీళ్ళలో ఆ కోతిని తెలివిగా ఆడిస్తారో వాళ్ళే ఆ పిరమిడ్ పైన డెమోక్రసీ ఫంక్షన్స్ మై సాన్ నువ్వు తెచ్చిన ఇష్యూ మీద నా ఈక్వేషన్ సింపుల్ చెరువు వల్ల బాధింపడిన ఓటర్ల సంఖ్య లక్ష లాభపడుతున్న ఓటర్ల సంఖ్య రెండున్నర లక్ష And it is purely democratic.